అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పుట్ట మన వీడియో అంటే మన ఆశ్రమానికి అభిమానులు వచ్చారనమాట. రోజు వస్తూనే ఉంటారండి. కాకపోతే కొంతమంది అమ్మ వీడియో తీసుకోవచ్చు అంటారు, కొంతమంది వీడియో తీయొద్దండి అంటారు. అది వాళ్ళ ఇష్టం అనమాట. ఈ రకంగా ఎందుకు వీడియోలు తీసి మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, మన Manjula power channel ఇంతగా అభివృద్ధికి రావడానికి, అదేవిధంగా మన ట్రస్ట్ కూడా ఇంత అభివృద్ధి చెందడానికి మీరందరూ కూడా కారణం కాబట్టి మీ అందరికి కూడా ఆహ్వానం ఉంది మన ఆశ్రమానికి అన్నట్లుగా తెలియజేయడానికే మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. ఈ విధంగా మీరు కూడా రావాలనుకుంటే వీడియో చివరిలో స్క్రీన్ మీద నంబర్ ఉంటుంది, వాట్సాప్ నంబరు. ఆ వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేసి నేను అందుబాటులో ఉన్నానా లేదా ఆశ్రమం అని కనుక్కొని దాని తర్వాత మీరు కూడా రావచ్చు అనమాట. వీళ్ళైతే రెండు రోజుల ముందే తెలియజేశారు మేము వస్తున్నాము అన్నట్లుగా. ఇంకా నేను అందుబాటులో ఉంటాను రండి అంటే వచ్చారు. ఈ విధంగా నాకు పసుపు కుంకుమ మాత్రమే కాదు, మన ఆశ్రమవాసులు కూడా ఏం తెచ్చారు అనేది మీకు చూపిస్తారండి.
అరగొండ వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళు తెచ్చిన లడ్డూలు లడ్డూలు
ఉండు, ఫోటో కొడతా.
లడ్డూలు,
అయ్యి.
మిక్చర్ ప్యాకెట్లు, అదేవిధంగా అరటి పండ్లు, ఇవన్నీ కూడా తెచ్చారు. వీళ్ళు పెళ్లివారు అన్నమాట. వాళ్ళ అబ్బాయికి పెళ్లి కాకముందు మన ఆశ్రమానికి వచ్చారు. పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ మన ఆశ్రమానికి వచ్చి నాకు పసుపు కుంకుమ ఇచ్చేసి ఈ రకంగా ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా తెచ్చారన్నమాట.
ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.